హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ పండ్లు బూడిద పళ్ళు అంటారు. ఇవి మీ గ్రామాల అడవులలో వర్షాకాలంలో సమృద్ధిగా లభిస్తాయి. అందుకే ఆహారము లేదు, ఆహార లేమి అనేది ఎవరికి ఉండదు. దేవుడు ప్రతి ఒక్కరికి ఆహారాన్ని సమృద్ధిగా తయారు చేసుకున్నారు. ప్రకృతిలో ఇది లభ్యమవుతుంది కదా. కాబట్టి మీరు ఈ వర్షాకాలంలో మీ అడవుల్లో కానీ శోధించినట్లయితే అనేక రకాలైన పండ్లు లభ్యమవుతాయి. ఇవి మన ఆరోగ్యాన్ని కాపాడట్లో సహాయపడతాయి. మన వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంపొందింపజేస్తాయి. ఈ పండ్లలో ఉండేటువంటి టానిన్స్ అనేవి దంత సమస్యల నివారణలో సహాయపడతాయి. మినరల్స్, విటమిన్స్ మన ఆరోగ్యాన్ని ఎంతో కాపాడుతాయి. ఇవి రుచికి వగరుగాను అలాగే తీయగాను ఉంటాయి. ప్రతి ఫలంలోనూ రెండు విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు మాత్రము ఊసేయాలి. మిగిలినటువంటి పల్పును మాత్రము మనం ఆహారంగా తీసుకోవాలి. ఇటువంటి పళ్ళు మీరు కూడా ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మంచి వీడియోలు చేయడానికి మీ వంతు ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. ఎంకరేజ్మెంట్ ఇస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి నా ఛానల్ని Narpaleli seventy seven vlogs subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇటువంటి అనేక ఉపయోగకరమైన వీడియోలు చెప్పేటువంటి వాళ్ళని ప్రోత్సహించండి. Thank you.